హలో అందరికీ, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నా morning to night routine vlog అనమాట. సండే అంటే లేజీ డే కదా, మేము కూడా ఆ రోజు లేజీగా లేట్గా లేచామన్నమాట. మా వారు కూడా లేరు. సో అందుకోసం అని చెప్పేసి లేవగానే ఫస్ట్ అయితే పాలైతే వేడి చేస్తున్నాను పిల్లల కోసము. టిఫిన్ ఇంకా లేట్ అవుద్ది కదా, అంతలోపు పాలు ఇచ్చేద్దామని చెప్పేసి పాలు వేడి అయ్యేలోపు వాషింగ్ మిషన్ అయితే బట్టలు అయితే వేసేస్తున్నాను నేను. నా వర్క్స్ అన్నీ అయిపోయేలోపు ఇది కూడా కంప్లీట్ అవుద్ది కదా అని చెప్పేసి క్లాత్స్ని బట్టి టైమింగ్ అనేది సెట్ చేసుకుంటాను నేను. ఇంకా దీంట్లోకి అయితే నేను సర్ఫ్ యూజ్ చేయను, లిక్విడే యూజ్ చేస్తాను. టైడ్ కానీ ఇంకా సర్ఫ్ ఎక్సెల్, మ్యాటిక్ లిక్విడ్ రెండిట్లో ఆల్టర్నేట్గా వన్ బై వన్ యూజ్ చేస్తాను అనమాట. రెండు కూడా బాగా పనిచేస్తాయి. సో సర్ఫ్ కంటే కూడా కొంచెం ఇది బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా పిల్లలకైతే ఇక్కడ కొంచెం చల్లార్చి గోరువెచ్చగా పాలైతే ఇచ్చేస్తున్నాను. మార్నింగ్ లేచాక కాసేపు కూర్చొని చదివిపించాను కుట్టిని, ఎందుకంటే ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా. సో రోజు కొంచెం చదువుకుంటే తనకి ఫైనల్లో ఎక్కువ స్ట్రెస్ ఉండదని చెప్పేసి. ఇంకా డేలో సండే వచ్చిందంటే ఫుల్గా ఆడుకుంటారు పిల్లలు, అంటే చుట్టుపక్కల పిల్లలందరూ వస్తారు, బాగా ఆడుకుంటారనమాట. ఇంకా దొరకదు తను నాకు అన్నట్లు. బ్రేక్ఫాస్ట్గా ఏం చేద్దామని ఆలోచిస్తే ఫ్రిడ్జ్లో కొంచెం ఇడ్లీ పిండి అయితే కనిపించేసింది. సో అదే వేద్దాంలే, మేము ముగ్గురమే కదా ఉన్నది, మా ముగ్గురికి సరిపోద్దని చెప్పేసి ఇడ్లీ అయితే వేసేసాను అనమాట బ్రేక్ఫాస్ట్గా. ఇంకా అందులోకి అయితే రసం అయితే ప్రిపేర్ చేశానండి నేను. యశుకి హెల్త్ బాగాలేదు కదా, సో వాడి కోసం అన్నట్లు కొంచెం రసం అయితే ప్రిపేర్ చేశాను నేను. కొంచెం కందిపప్పు తీసుకొని అందులోనే టమాటాలు, ఇంకా పసుపు, రసం పౌడరు వేసేసుకున్నాను అనమాట. ప్రెషర్ కుక్కర్లో వేసి బాగా ఉడికించుకుంటున్నాను. ఇది పథ్యం ఉండాలి అని అనుకున్న వాళ్ళకు బాగా యూజ్ అవ్వద్దండి రసము. కందిపప్పు ఎందుకు వేసానంటే కొంచెం టేస్ట్ కోసం అన్నట్లు కొంచెం కొంచెం చాలా తక్కువ క్వాంటిటీ అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ కుట్టి ఖాళీగా ఉండకుండా తన డ్రాయింగ్ అయితే వేసేసుకుంటుంది. తనకి చాలా ఇష్టము డ్రాయింగ్ అన్నది. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా దీని గురించి. పప్పు అయితే మంచిగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని స్మాష్ చేసేసుకోండి, మెత్తగా చేసేసుకోండి పప్పు గుత్తితో. తర్వాత కావాల్సినన్ని వాటర్ పోసుకొని తాలింపు అయితే పెట్టేసుకోవాలి.
తాలింపు పెట్టుకునేటప్పుడు వెల్లుల్లి ఎక్కువ క్వాంటిటీ యూజ్ చేయండి, హెల్త్కి మంచిది కదా. ఇక్కడ పిల్లలకి తినిపిద్దామని చెప్పేసి రసం అయితే కప్లో వేసేసుకుంటున్నాను. పిల్లలకి తినిపించాక నేను కూడా కాస్త తిని టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా అంతలోపే మనకి ఆర్డర్ అయితే వచ్చిందనమాట. కొంచెం గ్రోసరీస్ ఇంకా వెజిటేబుల్స్ అయితే ఆర్డర్ పెట్టారు మా వారు. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రెష్గానే వస్తాయి, పాడైపోయినవి అలా ఏం రావు. ఇంతవరకు అయితే నాకు ఎప్పుడు రాలేదండి, ఎప్పుడు కూడా ఫ్రెష్గానే ఉండేవి వెజిటేబుల్స్. గ్రోసరీస్ అయితే మనకి ఏమైనా ఎక్స్పైరీ ప్రోడక్ట్స్ అలా వచ్చాయేమో కొంచెం చెక్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఎక్స్పైరీ ప్రోడక్ట్స్ అయితే అసలు పంపరు కూడా. వచ్చి రాగానే మా పిల్లలు అయితే ఆస్తి పంపకాలు చేసుకుంటూ ఉంటారు, ఇది నీకు ఇది నాకు అన్నట్లు. ఇక్కడ కుట్టి చూపిస్తుంది ఏమేమి వచ్చాయి అన్నట్లు. ఆర్డర్ వచ్చి రాగానే పార్సల్స్ అయితే ఓపెన్ చేయాల్సిందే కదా. యష్ ఫస్ట్ డ్యూటీ అదనమాట, ఏమేమి వచ్చాయని అన్నీ ఓపెన్ చేసి చూస్తాడు. ఎగ్స్ అండి ఇవి. ఎగ్స్ కూడా నీట్గా ప్యాకింగ్లో వస్తాయన్నమాట. అస్సలు మనకి పగిలిపోవడం కానీ అలా ఏం జరగదు. ఇన్ కేస్ మనకి ఏవైనా పగిలిపోయి ఉన్నాయంటే అవి నీట్గా ప్యాక్ చేసి అయితే పంపిస్తారు మనకి. యష్ నాన్ వెజ్ తినకూడదు కదా, అందుకని చెప్పేసి ఎగ్స్ కూడా నేను దాచాను. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా కంటిన్యూస్గా అడుగుతూనే ఉంటాడు ఎగ్ చేయమని అని చెప్పేసి. దీనిని యష్ చూడకుండా పక్కన పెట్టేశాను. వాడు బయటికి ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఓపెన్ అయితే చేసి చూశాను, ఏమైనా పగిలిపోయినవి ఉన్నాయా లేదా అన్నట్లు. అన్నీ కూడా మంచిగానే వచ్చాయి. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే దొండకాయ ఫ్రై అయితే చేశానండి. ఇందులో కూడా నేను ఎక్కువ ఏం వేయలేదు, జస్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా పసుపు, ఉప్పు, కారము, ఇంకా కొంచెం ధనియాల పొడి వేశాను అంతే. పిల్లలు తినాలి కదా అన్నట్లు. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. వాళ్ళ డాడీ ఊరు వెళ్ళారంటే చాలు వీడియో కాల్స్ అయితే చేస్తూనే ఉంటారు. ఇంకా కుట్టి అయితే ఇంకా గంటకి ఒకసారి వీడియో కాల్ చేయాలంటది. ఇక్కడ వాళ్ళ డాడీతో మాట్లాడుతున్నారనమాట.
చాలాసేపు మాట్లాడిందనమాట. ఏం మాట్లాడుకున్నారో ఏమో తండ్రి కూతుర్లు, లిటరల్లీ హాఫ్ అన్ అవర్ దాకా మాట్లాడుతూనే ఉంది. ఎంతైనా ఫాదర్ అండ్ డాటర్ బాండింగ్ చాలా డిఫరెంట్ కదా. ఈవినింగ్ వచ్చిందంటే నాకు ఒక పెద్ద టాస్క్ ఈ అంట్లు అన్నీ కూడా క్లీన్ చేయడం అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్కి అన్నీ ఒకేసారి క్లీన్ చేసుకుంటాను. మధ్యలో మధ్యలో వాష్ చేస్తున్నానంటే అదేంటో నాకు రోజు మొత్తం కూడా వాష్ చేస్తున్నట్టే అనిపిస్తుంది అన్నట్లు నేను అన్నీ కూడా ఒకేసారి ఈవినింగ్ అయితే వాష్ చేసేసుకుంటాను. ఇంకా స్నాక్స్ ప్లేస్లో పిల్లలకైతే కోకోనట్ వాటర్ అయితే ఇచ్చాను. మార్నింగ్ వచ్చింది కదా మనకి ఆర్డర్ కోకోనట్, సో బయటికి వెళ్ళి తెచ్చుకుందామంటే బయట ఎండ ఎక్కువ అయిపోయింది. ఇంకా యష్ కూడా నాతో పాటు రావాలంటాడు అన్నట్లు ఇంకా కోకోనట్స్ కూడా ఆర్డర్ పెట్టారనమాట ఆయన. ఇక్కడ మా కృతిక అంత డిఫరెంట్ క్యాండిడేట్. ఏం చేసిందంటే స్ట్రైనర్ తెచ్చుకుందనమాట. కోకోనట్ వాటర్ని స్ట్రెయిన్ చేసుకుంటుందంట. అంటే కొంచెం చిన్న చిన్న పలుకులు మాదిరిగా వస్తాయి కదా మనము కట్ చేసేటప్పుడు, సో అవి ఉన్నాయని చెప్పేసి స్ట్రైనర్ అయితే తెచ్చుకుంది. పిల్లలు ఏదైనా ఫుడ్ తినరు తాగరు అని అన్నప్పుడు వాటిని మనం కంప్లీట్గా అవాయిడ్ చేయకూడదు ఎప్పుడు కూడా. అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా తినిపించడం కానీ తాగిపించడం కానీ ట్రై చేస్తూ ఉండాలి. మా కుట్టి కూడా అంతే, జ్యూసెస్గా ఏదైనా తాగాలంటే అస్సలు ఇష్టపడదు. బట్ రాగా తినాలంటది. అంటే ఇన్ కేస్ ఫ్రూట్స్ ఉన్నాయనుకోండి వాటిని డైరెక్ట్ తినాలి అంటే అది జ్యూసెస్ తాగదనమాట. అలా అని చెప్పేసి మనము అట్లే ఉండకూడదు, అప్పుడప్పుడు చిన్న చిన్నగా అలవాటు చేస్తూ ఉండాలి. ఫ్రూట్స్ని ఎలా తిన్నా ఒకటే, బట్ ఇప్పుడు ఎప్పుడైనా బయటికి వెళ్ళినామంటే డైరెక్ట్గా ఫ్రూట్స్ తినడానికి ఉన్నది, అప్పుడు జ్యూసెస్ అవైలబుల్లో ఉంటాయి. సో అలా అనమాట. ఇంకా నైట్ కొంచెం చిన్న వర్క్ ఉంటే చేసుకుంటున్నాను అనమాట. దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను నేను. నైట్ డిన్నర్కి అయితే బ్రోకలీ ఫ్రై అయితే చేశాను. నేను బ్రోకలీని స్టీమ్ చేస్తున్నాను ఇక్కడ. అంటే స్టీమ్ చేస్తే మంచిది అంటారు కదా అన్నట్లు స్టీమ్ చేసి దాన్ని ఫ్రై లాగా జస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఫ్రై లాగా అయితే చేశాను. పెప్పర్ పౌడరు ఇంకా పసుపు లైట్గా కారము వేసి అయితే చేశాను. ఎలా అనిపించింది, నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. Bye bye.